వరి నాట్లు వేశాక మొదటి దఫా ఎరువులకు ఎక్కువ ఖర్చు అవుతుందా? రసాయన ఎరువులు ఇచ్చేసరికి వరి మొక్కలు పచ్చగా కాకుండా ఎరుపు రంగులోకి మారిపోతున్నాయా? పొలం ఆరోగ్యంగా కనిపించడం లేదా? అయితే తక్కువ ఖర్చుతో 100% సేంద్రియంగా తయారు చేసిన మహతి ఎకోటెక్ వాళ్ళ ఉత్పత్తులతో వరి దిగుబడిని రెండింతలుగా పెంచుకోండి. ధరణి ప్రేక్షకులకు నమస్కారం. మమ్మల్ని ఇంతలా ఆదరిస్తూ వస్తున్న రైతన్నులందరికీ ధన్యవాదాలు. మీరు మమ్మల్ని ప్రోత్సహించినట్లయితే ఇంకా మంచి సమాచారం మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నిస్తుంటాం. Dharani AgriLife channel ని సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ ని నొక్కండి. చాలా మంది రైతులు నాట్లు వేసిన వెంటనే రసాయన ఎరువులకే మొగ్గు చూపుతుంటారు. కానీ రసాయనాల వల్ల నేల శక్తి తగ్గిపోతుంది, మొక్కలో అధిక వేడి ఏర్పడుతుంది, పచ్చదనం తగ్గిపోతుంది, మొక్కల పెరుగుదల తగ్గిపోతుంది, చివరికి దిగుబడి తక్కువగా వస్తుంది. అంతేకాదు వరి గింజల నాణ్యత, బరువు తగ్గిపోయి ఈ సమస్యలన్నిటికీ కారణం ఒకటే, ఈ రసాయన ఎరువులు వాడకం. మహతి ఎకోటెక్ వాళ్ళు అందించే మూడు అద్భుతమైన సేంద్రియ ఉత్పత్తులు మీకు ఈ సమస్యల నుంచి విముక్తి కలిగిస్తాయి. Paddy king. Paddy king అనేది ప్రకృతి సిద్ధంగా తయారు చేయబడిన సేంద్రియ ఉత్పత్తి. దీనిలో humic acid, seaweed, fulvic acid మరియు మైక్రోన్యూట్రియంట్స్ ఉంటాయి. హ్యూమిక్ యాసిడ్ భూమిని గుల్ల చేసి తల్లివేరు వరకు గాలి, నీరు వెళ్లేలా చేస్తుంది. వేరు వ్యవస్థ పటిష్టమవుతుంది, వేరు తెగులు రాకుండా చేస్తుంది. సీవీడ్, దీనినే మనం సముద్రపు నాచు అంటాము. దీనిలో 45 రకాల పోషకాలు ఉంటాయి. భూమిని సారవంతం చేస్తాయి. ఫ్లూయిక్ యాసిడ్ మొక్కలోని రవాణా వ్యవస్థకు సహాయం చేస్తుంది. దీనివల్ల మొక్క వేగంగా పెరుగుతుంది. మైక్రోన్యూట్రియంట్స్ మొక్కకు అందించి ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. దుబ్బు పెరిగి పిలకలు ఎక్కువగా వస్తాయి. దీనితో దిగుబడి పెరుగుతుంది. వేర్ల పెరుగుదలకు తోడ్పడుతుంది. మొక్కను దృఢంగా పెంచుతుంది. నానోగోల్డ్. నానోగోల్డ్ వరి పొలంలో స్ప్రే చేయడం వల్ల వరి మొక్కలు ఆకుపచ్చ రంగులోకి వస్తుంది. దోమపోటుని నివారిస్తుంది. ఇది 16 రకాల మైక్రోన్యూట్రియంట్స్ ని కలిగి ఉండి మొక్క యొక్క ఆకులు పచ్చగా మెరిసేలా చేస్తుంది. ఆకుల్లో ఫోటోసింథసిస్ మెరుగవుతుంది. ఇది దిగుబడికి నేరుగా సహకరిస్తుంది. వరి పంట షైనింగ్ గా ఉంటుంది. Nano potash. Nano potash వరి పొలంలో స్ప్రే చేయడం వల్ల గింజ సైజు మరియు బరువును పెంచుతుంది. వరి గింజలు నాణ్యంగా ఉంటాయి. మొదటిగా paddy కింగ్ ఎలా ఉపయోగించాలో చూద్దాం. నాటు వేసే ముందు దమ్ములో 1 కేజీ paddy కింగ్ చల్లుకోవాలి. ఆ తర్వాత నాటుకున్న 10 రోజులకు రెండోసారి 1 కేజీ చల్లుకోవాలి. మళ్ళీ 10 రోజులు గ్యాప్ ఇచ్చి మూడోసారి 1 కేజీ ఇచ్చుకోవాలి. ఇలా ఎకరాకు 3 సార్లు 3 కేజీల paddy కింగ్ ఇవ్వాలి. ఇప్పుడు నానో గోల్డ్, నానో పొటాష్ వాడకం చూద్దాం. paddy కింగ్ ఇచ్చిన 15 రోజులకు 1 లీటర్ నానో గోల్డ్ 500 ml nano potash తో కలిపి 200 లీటర్ల నీటిలో మిక్స్ చేసి స్ప్రే చేయాలి. ఇలా ప్రతి 15 రోజులకు ఒకసారి ఎకరాకు 4 సార్లు స్ప్రే చేయాలి. దీని ద్వారా వరి మొక్కలో ఆకులు ముడతలు తగ్గిపోతాయి. మొక్కల వృద్ధి స్పష్టంగా కనిపిస్తుంది. వరి దుబ్బు పెరిగేలా పిలకలు ఎక్కువగా వస్తాయి. గింజలు బరువుగా నాణ్యంగా తయారవుతాయి. paddy కింగ్, నానో గోల్డ్ మరియు నానో పొటాష్ మీ వరి పొలానికి వాడితే ఇంకా ఎటువంటి రసాయన ఎరువులు కానీ పురుగుల మందులు కానీ వాడే అవసరం లేదు. తక్కువ ఖర్చుతో ఎక్కువ బస్తాల దిగుబడిని పొందవచ్చు. మహతి ఎకోటెక్ సేంద్రియ ఉత్పత్తులు ఇప్పటికే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ లో వేలాది ఎకరాల్లో విజయవంతంగా ఉపయోగిస్తున్నారు. అన్ని ప్రకృతి సిద్ధంగా తయారు చేసినవి, 100% ఆర్గానిక్. మన ఛానల్లో మన ఉత్పత్తులు వాడి దిగుబడి పొందిన చాలా మంది రైతులు వారి అనుభవాలను పంచుకున్నారు. మీరు కూడా ఇప్పుడు ఈ మూడు ఉత్పత్తులు Paddy King, Nano Potash, Nano Gold ని వాడండి. మొక్కల ఆరోగ్యాన్ని పెంచండి, దిగుబడిని రెట్టింపు చేసుకోండి. మరిన్ని వివరాల కోసం 9121319091 నంబర్కి కాల్ చేసి మమ్మల్ని సంప్రదించండి. రసాయనాలను తగ్గించి సేంద్రియ ఎరువులను వాడండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి సమాచారం కోసం మన Dharani AgriLife channel ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.